ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన SaibabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో ధనస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓం సాయిరామ్. ఈ మే నెలలో ధనుసు రాశి వారి సాధారణ ఫలితాలు. మే నెల ప్రారంభం నుంచి ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలే కనిపిస్తాయి. కొంతవరకు మనసులో గందరగోళం, పనులలో ఆలస్యం అనిపించినా మధ్య వరకు వచ్చేసరికి పరిస్థితులు బాగా మారుతాయి. కార్యాలలో పట్టుదల పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబంలో తలెత్తే చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చేసుకోవద్దు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ప్రయాణాలకు అనుకూల సమయం ఇది. పాత బాధలు తగ్గుతూ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, మంచి అవకాశాలు వస్తాయి. వాణిజ్యదారులకు లాభదాయకమైన ఒప్పందాలు రావచ్చు. ఆర్థిక మరియు ఉద్యోగ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో ధనుసు రాశి వారికి ధన లాభాలు కనిపిస్తాయి. కానీ ఖర్చులు కూడాను పెరుగుతాయి. ముఖ్యంగా మధ్యలో వ్యయాలు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు ముందుకొస్తారు. ఇంటర్వ్యూలు, ప్రమోషన్లు మంచి ఫలితాలు ఇవ్వగలవు. స్వయంగా వ్యాపారం చేస్తున్న వారికి ఈ నెల రెండవ వారం నుంచి మంచి టర్నింగ్ పాయింట్ వస్తుంది. బ్యాంక్ సంబంధిత పనులు విజయం సాధిస్తాయి. ఇంటి కొనుగోలు, వాహన వినియోగాలపై ఆలోచనలు ముందుకు సాగుతాయి. కోర్టు సంబంధిత పనులు తీర్పులు దశలోకి వస్తాయి. మీ ఆర్థిక భవిష్యత్తు కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. స్నేహితుల మద్దతుతో కొన్ని నూతన అవకాశాలు పొందవచ్చు. ఇప్పుడు వీరి ప్రేమ, కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ మే నెలలో ప్రేమ వ్యవహారాల్లో స్పష్టత అవసరం. కొన్ని చిన్న గొడవలు ఉన్నా సరే బంధం బలపడే అవకాశం ఉంది. కొత్తగా ప్రేమలోకి వచ్చేవారు కొన్ని అపోహాలు తొలగించుకోవాలి. దాంపత్యంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడం అవసరం. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఉంటే వాటిని పక్కన పెట్టి మాట్లాడడం మంచిది. మిత్రులతో సంబంధాలు బలపడతాయి. పాత స్నేహితుడు లేదా మిత్రురాలి నుంచి కొన్ని ఆశ్చర్యకరమైన వార్తలు రావచ్చు.
పిల్లల చదువు విషయంలో కొన్ని మంచి పరిణామాలు కనబడతాయి. ఈ నెల చివరి భాగంలో కుటుంబంలో ఒక చిన్న వేడుక జరగవచ్చు. మీ ఇల్లు మార్చాలనుకునే ఆలోచనలో ఉంటే మంచి సమయం. కుటుంబం నుంచి మానసిక మద్దతు లభిస్తుంది. ఇక వీరి ఆరోగ్యం అలాగే శ్రద్ధ తీసుకోవాల్సిన విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి ఆరోగ్యం మే నెల మొదటి వారం వరకు కొంచెం అలసటగా, నీరసంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం టైంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధిక ఆహారం, తక్కువ నిద్ర వంటివి ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. మధ్య తరహా పదార్థాలు తీసుకునేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మైగ్రేన్, చలిమండలు, జీర్ణ సమస్యలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. మానసిక ఒత్తిడిని తక్కువ చేసుకునే పనులు చేయండి. ధ్యానం, ప్రాణాయామం మంచి ఫలితాలు ఇస్తాయి. హార్ట్ సంబంధిత సమస్యలు ఉన్నవారు డాక్టర్ను కలవాలి. ఈ నెలలో కొత్త ఆరోగ్యపు అలవాట్లు అలవర్చుకోవడానికి ఇది మంచి సమయం. రోజు 3 టైంలు ఆహారం తీసుకుంటే శక్తి పెరుగుతుంది. అధిక డిజిటల్ స్క్రీన్ టైం తగ్గించుకోవడం మంచిది. స్నేహితుల వల్ల వచ్చే అనారోగ్య సూచనలను పట్టించుకోవడం అవసరం. అలాగే వీరి లక్కీ నంబర్స్ అలాగే లక్కీ కలర్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మే నెలలో ధనుసు రాశి వారికి లక్కీ డేస్ అంటే 4వ తేదీ, 9వ తేదీ, 17వ తేదీ, 23వ తేదీ మరియు 30వ తేదీ చాలా శుభప్రదంగా ఉంటాయి. ఈ రోజుల్లో మీరు ఏ పని మొదలుపెట్టినా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. వీరి లక్కీ నంబర్స్ 3, 7, 9, 27. ఇవి మీకు ఈ మే నెలలో అదృష్టాన్ని కలిగించగలవు. ఈ నంబర్లు గల తేదీలను ప్రాధాన్యత ఇవ్వండి. లక్కీ కలర్స్ ఏమిటంటే నీలం మరియు తెలుపు. ఇవి మీ మనోధైర్యాన్ని పెంచి శాంతిని ఇచ్చే రంగులు. పండితులను కలవడానికి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈ నెల అనుకూలం. మంచి పని మొదలుపెట్టే ముందు ఈ తేదీలు గుర్తుపెట్టుకోండి. చివరిగా ఈ మే నెల అంతా సాయిబాబా నామస్మరణతో మొదలు పెడితే మీకు మంచి మార్గదర్శనం లభిస్తుంది. విన్నారుగా ఈ మే నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన SaibabaWords ఛానల్లోకి విజిట్ చేస్తుంటే వారు మన SaibabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.